చంద్రబాబు గారు ఆరోగ్యశ్రీ పథకం పేదవాడి ఆరోగ్యానికి భరోసా కలిగించే పథకం అలాంటి ఆరోగ్యశ్రీని అంటే పేదవాడికి వైద్యం ఇచ్చే ఆరోగ్యశ్రీని చంద్రబాబు గారు చర్చరెక్కించారు మెల్లగా ఆరోగ్యశ్రీని మొత్తానికే మూసేయడానికి ఆరోగ్యశ్రీని గోమాలకు పంపించడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కూటమి సర్కార్ చర్యలు కనిపిస్తున్నాయి ఇది ఎక్కడి అన్యాయం అని రాజశేఖర్ రెడ్డి గారికి అంత మంచి పేరు వచ్చింది అంటే దానికి కారణం లాంటి పథకాలు నాయకునిగా రాజశేఖర రెడ్డి గారు నిరూపించుకున్నారు అంటే దానికి కారణం పేద ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమ డాక్టర్ గా ఒక రాజకీయ నాయకుడిగా పాదయాత్ర చేసిన అప్పటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా రాజశేఖర్ రెడ్డి గారు పేదవాడికి ఆరోగ్యం విషయంలో భరోసా కలిగించాలి అన్న విషయం గమనించి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యం కోసం వైద్యం కోసం పేదవాడు ఆస్తులు అమ్ముకోకూడదు అప్పులు పాలు కాకూడదు పేదవాడికి కూడా మంచి వైద్యం అందాలి ప్రైవేట్ ఆసుపత్రిలో కార్పొరేట్ ఆసుపత్రులలో బెస్ట్ వైద్యం పేదవాడికి కూడా అందుబాటులో ఉండాలి అని తెచ్చిందే ఆరోగ్యశ్రీ పథకం రాజశేఖర రెడ్డి గారి గుండెల్లో నుంచి పథకం ఆరోగ్యశ్రీ పథకం ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు ఈ రోజు వరకు కూడా ఇప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా సంవత్సరానికి కనీసం ముప్పై లక్షల మందికి ఆరోగ్యశ్రీ పథకం వర్తిస్తుంది ఆరోగ్యశ్రీ వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ కుటుంబాన్ని నిలబెడుతుంది పునర్జన్మనిస్తుంది అలాంటి పథకం ఈ ఆరోగ్యశ్రీ పథకం కానీ కూటమి సర్కార్ వైఖరి చూస్తుంటే ఆరోగ్యశ్రీని బతికి ఉంచే ఉద్దేశం లేదు అన్నట్టుగా కనిపిస్తుంది ఎందుకు అని అడుగుతున్నాం నిన్న ప్రైవేట్ ఆసుపత్రులకు చెందిన మేనేజ్మెంట్ అందరూ ఆరోగ్యశ్రీ బిల్లులు బకాయిలు చెల్లించకపోతే వాళ్ళందరూ గత పద్నాలుగు రోజులుగా అసలు ఆరోగ్యశ్రీ కేసులు తీసుకోవడమే మానేశారు అంటే గత పద్నాలుగు రోజులుగా పేదవాడు ఒక ఆసుపత్రికి వెళ్ళి నాకు వైద్యం చేయండి అంటే లేదు ఆరోగ్యశ్రీ వర్తించటం లేదు ప్రభుత్వం బకాయిలు చెల్లించటం లేదు అని వాళ్ళని వెరికి పంపిస్తున్నారు మరి వారి పరిస్థితి అంతా ఏమిటి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ఇంతమంది కనీసం ఎనిమిది వేల మంది పేషెంట్లు ప్రతిరోజు ఆరోగ్యశ్రీ పథకంతో బెనిఫిట్ అవుతున్నారు ఎనిమిది వేల మంది ఎనిమిది వేల మంది మీద ఇంత ట్రీట్మెంట్ ఈ సర్జరీలు ఇవేమున్నా కూడా ఆరోగ్యశ్రీనే భరిస్తుంటే అలాంటిది ఆరోగ్యశ్రీని తీసివేస్తే వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళాలి మళ్ళీ కనీసము ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్తాము అంటే అక్కడ కనీసం కావాల్సిన ఆరోగ్యశ్రీ బెడ్లు కూడా ఉండడం లేదు మరి వీళ్ళందరూ కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం కావాలి మంచి వైద్యం కావాలి అనుకుంటున్న పేద ప్రజలు అందరూ మళ్ళీ ఆస్తులైనా అమ్ముకోవాలి లేదా అప్పుల పాలైనా కావాలి లేదా వైద్యం చేయించుకోకుండా అలాగే బ్రతకాలి లేదా చచ్చిపోవాలి ఇదే నా చంద్రబాబు గారు రాష్ట్ర ప్రజలకు చెప్తున్నది మిమ్మల్ని నమ్మి ఓట్లేస్తే మరి చంద్రబాబు గారు ఈ రోజు కనీసం ఆరోగ్య విషయంలో కూడా భద్రత కలిగించడం లేదు అంటే ఇక చంద్రబాబు గారు ముఖ్యమంత్రి పదవిలో ఎందుకున్నారో చంద్రబాబు గారికే తెలియాలి మళ్ళీ చెప్తున్నాం నిన్న ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించిన హాస్పిటల్ వాళ్ళు చెప్పిన విషయాలు కనీసం ప్రతి నెల మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల రూపాయల వరకు ప్రతి నెల ఆరోగ్యశ్రీ బిల్లులు వస్తున్నాయి గత పదహారు నెలలగా కూటమి సర్కార్ అధికారంలో ఉంది పదహారు నెలగా రేస్ చేసిన బిల్లులు ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలైతే ఈ సర్కారు చెల్లించింది మాత్రం ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు అంటే ఈ సర్కారు పెట్టిన బకాయిలు ఏడు వందల కోట్ల రూపాయలు అయితే వైసీపీ అధికారంలోంచి దిగిపోయే నాటికి ఉన్న బకాయిలు రెండు వేల కోట్ల రూపాయలు అంటే మొత్తం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్కి ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది వాళ్ళు పాపం ఏం చేస్తారు వాళ్ళకైనా కూడా హాస్పిటల్ నడుపుకోవాలి అంటే వాళ్ళకైనా ఖర్చు అవుతుంది మరి ఇంత బకాయిలు హాస్పిటల్ కు పెడితే ఆ హాస్పిటల్ అయినా ఎలా ఫంక్షనింగ్ అయితాయో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి వాళ్ళైనా ఒక హాస్పిటల్ నడపాలి అంటే వాళ్ళైనా ఎక్కడి నుంచో డబ్బులు తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళే అంటే వాళ్ళకు వడ్డీలు కూడా పడుతుంటాయి మరి వీటన్నిటినీ కవర్ చేయకపోతే బిల్లులు మీరు సక్రమంగా చెల్లించకపోతే ఆ హాస్పిటల్ అన్ని ఎలా సర్వైవ్ అవ్వాలో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి మళ్ళీ చెప్తున్నాం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి చంద్రబాబు గారు కూటమి సర్కార్ తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది రెండు వేల కోట్ల రూపాయలు వైసీపీ బకాయిలే అని చెప్పి వాళ్ళ మీద తోసే ప్రయత్నం చేస్తుంది సరే వాళ్ళ బుద్ధిహీనత ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారి పథకం వాళ్ళు బకాయిలు పెట్టిపోయారు మరి బకాయిలు పెట్టిపోయి ప్రజలు మీకు అధికారం ఇస్తే మరి మీ బుద్ధి ఎక్కడికి పోయింది ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ పాత బకాయిలు తీర్చాల్సిన బాధ్యత మీది కాదా ఆరోగ్య శ్రీ అయినా ప్రజల ఆరోగ్యమైనా మీకు ముఖ్యం కాదా కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి వాళ్ళు డిమాండ్ చేసినట్టుగా రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి ఈ ప్రభుత్వం పెట్టిన బకాయిలు ఏడు వందల కోట్ల రూపాయలు ఆ ఏడు వందల కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయాలి మిగతా రెండు వేల కోట్ల రూపాయలు ఏదైతే వాళ్ళు హామీ అడుగుతున్నారో ఒక బ్లూ ప్రింట్ అడుగుతున్నారో వాళ్ళు ఏదైతే ఒక బాండ్ పేపర్ మీద మీరు ఎప్పుడెప్పుడు ఇస్తారు క్లారిటీ ఇవ్వండి అని అడుగుతున్నారో ప్రభుత్వం దాని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది మళ్ళీ చెప్తున్నాం ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారి పథకం ఆరోగ్యశ్రీ కాంగ్రెస్ పార్టీ పథకం ఆరోగ్యశ్రీని కూనీ చేస్తాము అంటే ఇలా స్ట్రెచర్ లో పడుకో పెడతాము అంటే కాంగ్రెస్ పార్టీ ఒప్పుకునే పరిస్థితే లేదు నిరాహార దీక్షకైనా దిగుతాం ఆమరణ నిరాహార దీక్షకైనా దిగుతాం తప్పితే ఆరోగ్యశ్రీని మాత్రం చనిపోనివ్వమని రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది మళ్లీ చెప్తున్నాం చంద్రబాబు గారికి ఈ ఆరోగ్యశ్రీ అని పేరు పెడతారా లేకపోతే ఎన్టీఆర్ వైద్య సేవ అని పెడతారా లేక నారా వైద్య సేవ అని పెడతారా మీరు పేరు ఏది పెట్టుకున్నా మాకు అబ్జెక్షన్ లేదు కానీ ఆరోగ్యశ్రీ మాత్రం నడవాలి ఇదే ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారిని దేవుణ్ణి చేసింది మరి చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాం ఇలాంటి ఆరోగ్యశ్రీని మీరు ఆపేస్తే మీరు రాక్షసులు కాదా ఆలోచించుకోవాలి